MLC Kalvakuntla Kavitha మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు. ఈరోజు శనివారం ఉదయాన్నే విలేకరుల సమావేశం నిర్వహించి కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న కార్యక్రమాలను, నిన్న ఏదైతే ఇంద్రవెల్లి సభలో రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానాన్ని పూర్తి స్థాయిలో విమర్శించిన సందర్భం కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా ఆవిడ 3 రకాల హెచ్చరికలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘాటుగా జారీ చేసిన సందర్భం. అందులో నిన్న ఇంద్రవెల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Telangana ఉద్యమకారుల గురించి ప్రస్తావించారు. Telangana ఉద్యమకారులకి సరైన న్యాయం చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తాం, కాంగ్రెస్ పార్టీ మీద విరుచుకుపడతాం అనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పారు. అంతేకాకుండా ఏఐసిసి నాయకురాలు ప్రియాంక గాంధీని అధికారిక కార్యక్రమాలకు గనక ఆహ్వానిస్తే నల్ల బెలూన్లు ఎగరవేసి నిరసన వ్యక్తం చేస్తాం. పార్టీ కార్యక్రమాలకు పిలుచుకుంటే అభ్యంతరం లేదు, కానీ Telangana ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రియాంక గాంధీని ప్రభుత్వ కార్యక్రమాల్లో గనక భాగస్వామ్యం చేస్తే సహించేది లేదు అని హెచ్చరికలు కూడా ఆవిడ జారీ చేశారు. ప్రియాంక గాంధీ ఇప్పటివరకే పార్టీ పరంగా ఉన్నారు, కానీ ఎక్కడ కూడా సర్పంచ్ ఎన్నికల దగ్గర నుంచి మొదలు పెడితే ఎంపీ ఎన్నికల వరకు ఎక్కడ కూడా ఆవిడ విజయం సాధించింది లేదు, గెలుపొందింది లేదు. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమంలో ఆవిడని గనక భాగస్వామిని చేస్తే ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, విమర్శిస్తాం, సహించేది లేదు అనే ఒక హెచ్చరికలు కూడా ఇటు కల్వకుంట్ల కవిత జారీ చేసిన సందర్భం. అంతేకాకుండా ఏదైతే 6 గ్యారంటీలు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఈ 6 గ్యారంటీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా 100 రోజులు కార్యాచరణ అన్నారు, 100 రోజులు ఓపిక పడతాం, తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. ఇంకా అంతేకాకుండా రేవంత్ రెడ్డిని అందరూ కూడా యూటర్న్ ముఖ్యమంత్రి అని పిలుస్తున్నారనే అంశాన్ని ఆవిడ ప్రస్తావించారు. Telangana ప్రజానీకం నుంచి ఆవిడకు సమాచారం వచ్చినట్టు, యూటర్న్ ముఖ్యమంత్రిగా అందరూ పిలుచుకుంటున్నారు అనే సమాచారం వచ్చినట్టు, నిజంగా హామీలు అమలు చేయకపోతే యూటర్న్ ముఖ్యమంత్రిగానే సంబోధిస్తామని కూడా ఆవిడ ఈ సందర్భంగా ప్రస్తావించిన సందర్భం. ఇక ఏప్రిల్లో పూలే జయంతి ఉంటుంది. ఈలోపు ప్రభుత్వం ఒక సానుకూల నిర్ణయం తీసుకొని అసెంబ్లీ ప్రాంగణంలో పూలే విగ్రహం పెట్టకపోతే గనక పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుంది అనే అంశాన్ని కూడా ఇటు కవిత హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ నాయకులు కల్వకుంట్ల కవిత మీద అనేక విమర్శలు చేస్తున్నారు అనే అంశాన్ని కూడా ఆవిడ ప్రస్తావించారు. మొత్తానికి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక రకంగా కల్వకుంట్ల కవిత అల్టిమేటం జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక 60 రోజులంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేశారు అనే ఒక సూటి ప్రశ్నను కూడా ఆవిడ సంధిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏ ఒక్కళ్ళు కూడా ఈరోజు Telangana లో ప్రశాంతంగా లేరు, సంతృప్తిగా లేరు అనే అంశాన్ని ప్రజల నుంచి వచ్చింది ఆ సమాచారం అనే అంశాన్ని కవిత చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనేక రకాలుగా ఈ 60 రోజులు కావస్తుంది, ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ప్రజల్ని కలుస్తాను, ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజల్ని కలుస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఒకే ఒక్క రోజు కలిశారు, ఇప్పటివరకు ఎందుకు కలవలేదు అనే అంశాన్ని కూడా కల్వకుంట్ల కవిత సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక కవిత చేసిన ఆరోపణలకు కానీ, కవిత ఎక్కుపెట్టిన విమర్శలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది, ఎలా స్పందిస్తుంది అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.